ఏం అవసరం, ఎందుకు ఇచ్చినావు నువ్వు?
వాళ్ళు బండి కడుగుతా అని చెప్పి ఏ ఇగో నువ్వు నన్ను తిట్టకు అందరి ముందు, అర్థమైందా?
నీకు సిగ్గు శరం ఉండాలా ఏమన్నా? ఏమెందుకు అంత తెలివి గాడిదివా నువ్వు? అంత తెలివి లేదా నీకు?
నాటకాలు వేస్తున్నా. మీరు ఏం అడిగి తీసుకున్నా?
ఒక్క నిమిషం
మీరు ఏం అడిగి తీసుకున్నా?
ఎవరు అమ్మా?
అక్క, మేము బండి అడుగుతా ఉన్నాం, ఇప్పుడు ఏమైతుంది? అడుగుతున్నారు కదా.
అడుగు,
అన్నా ఏందన్నా?
ఊరికిపోతున్నారు సిగ్గు శరం లేకుండా.
మీ భార్యని మాట్లాడలేదు.
ఏ నువ్వు నన్ను ఎందుకు తిడుతున్నావు?
నీకెందుకు తిన్నా? నువ్వు ఎందుకు ఇచ్చినావు తాళం? అనవసరం పనికిరాని పనులు ఎందుకు చేస్తావు? నీకేం అవసరం? నువ్వు నాకు అడగాలి కదా, వాళ్ళు అది చేస్తున్నా నీకు తెలియదా?
ఎవరు బండి కడుగుతా తీసుకున్నాను నా దగ్గర నుంచి తాళము, అర్థమైందా?
ఏం బండి కడుగుతా అని?
ఇట్లా చేస్తారని నాకు కూడా తెలియదు.
నీకుండాలా కొంచెమైనా సిగ్గుశరం?
ఏ నన్ను ఎందుకు తిడుతున్నావు?
గాడిది ఉన్నట్టు ఉన్నావు ఖాళీ, అంత తెలివి లేదా? మంచివా గాడిదివా నువ్వు?
అరే బాబు ఇట్లా రారా నువ్వు, ఇట్లా నాటకాలు వేస్తున్నావా?
వాడు అడిగితే ఇచ్చేసావా నువ్వు?
ఏం అడిగి తీసుకున్నా మీరు? ఏం అడిగి తీసుకున్నా చెప్పండి ఉంటా.
చూడు ఇప్పుడు మాట చల్లగా అయిందా? ఇట్లానే ఉంటది వాళ్ళ మాటలిని. మంచివా నువ్వు అసలు ఏంది? ఓ నువ్వు అసలు ఇంట్లో నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో ఫస్ట్.
ఇగో కాదు పిచ్చానికి ఏమన్నా ఏం అడిగి ఇగో
నువ్వు ఎందుకు వస్తావు? నీకు ఏం అవసరం? నువ్వు హైదరాబాద్ లో ఉండొచ్చు కదా, ఇక్కడ ఏం అవసరం నీకు?
అవునా? నువ్వే తిరుగు, నేను తిరగొద్దు.
నువ్వే తిరుగు. నువ్వు ఎందుకు ఇవ్వాలా మళ్ళీ వాళ్ళకి? ఎందుకు అది చేస్తున్నావు నువ్వు?
అరే నాటకాలు వేస్తున్నా. మీరు ఏం అడిగి తీసుకున్నా?
ఒక్క నిమిషం.
మీరు ఏం అడిగి తీసుకున్నా?
మరి ఎందుకు ఇచ్చినావు?
మళ్ళీ నన్ను తిడుతుంది వల్ల నాటకాలు వేస్తున్నా.
ఎందుకు ఇచ్చినావు? ఎందుకు ఇచ్చినావు?
చేతులు చెప్పు కొడతా నిన్ను.
ఎందుకు ఇచ్చినావు?
చేతులు
ఇగో బండి చూపి, ఇగో ఏంటి, ఇగో నా బండి అవతారం చూడు.
అంటే పెట్టాలా?
సిగ్గుండాలా నీకు కొంచెమైనా? ఇగో అంత 15 లక్షల బండి అది.
ఏ నువ్వు నన్ను నాకు వాళ్ళు బండి కడుగుతాను తీసుకున్నానే ఇచ్చిన, అర్థమైందా?
ఇదా కడుగుడు, నువ్వు కడుగు ఇప్పుడు, నువ్వే కడగాల, కడుగు కడుగు.
నేను ఎందుకు కడుగుతా? కడుగురా.
ఎందుకు ఇచ్చినావు తాళం? ఎందుకు ఇచ్చినావు?
మేమెందుకు అడుగుతాం అక్క?
ఎందుకు ఇచ్చినావు తాళం?
జన్మల నమ్మరు నిన్ను, అర్థమైందా? నాకు టైం రాదా?
రాదు రాదు, చేసుకో.
టైం రాదా? అప్పుడు అడుగుతా. మధ్యలో చుచ్చులు పెడుతుండు వచ్చి వేసిన కొడుకు.
ఇగో వీడు చెప్తుండు, బోలో ఉస్మే బోలో
కోన్
బోలో కెమెరా మే బోలో.
ఏం నువ్వు నట్టు
ఒక్క నిమిషం ఇట్లా పట్టుకో, ఒక్క నిమిషం ఇట్లా పట్టుకో.
నువ్వు ఇప్పుడు నువ్వు తుడవాలా, నువ్వు కడగాల, అది బండి కడగాలి అనుకో మంచిది కాదు.
కొందరు ఎవరైతే తీసుకోయినో, ఏ నా కొడుకులు తీసుకోయినో వాళ్ళని అడగమని చెప్పు, అర్థమైందా?
ఎందుకు అడుగుతావు అక్క? ఇక్కడ మా మీద రివెంజ్ చేసినప్పుడు మాకు చేసిన. ఒక్క నిమిషం.
తాళం ఇచ్చి తప్పు పట్టిందా? నాటకాలు ఎందుకు కడుగు, నాటకాలు
ఎందుకు ఇచ్చినావు మరి తాళం? అడగం
నువ్వు నాకు
చేయకు.
అడగం.
ఒక్క సెకండ్ వాళ్ళు తాళం అడుగుతున్నారు అంటే నేను నాకు చెప్తే అయిపోతుందా? పెద్ద లెక్కలు అన్నీ ఎందుకు?
దున్నపోతులాగా పండుకున్నావు కదా, దున్నపోతులాగా
పండుకున్నా లేపనికి ఏమైంది?
పండుకుంటే లేకపోతే తింటావా?
ఇట్లా ఇల్లు మొత్తం ఇచ్చేస్తావు అని అడిగితే నువ్వు అట్లుంది నీ బుద్ధి.
అయితే ఇప్పటి నుంచి ఏం చేస్తాడు తెలుసా?
అసలు ఇగో కొంచెమైనా తెలివి ఉండేటోళ్ళు ఇట్లా కాదు.
ఏమంటాడు తెలుసా? ఒకసారి ఏమంటాడు, పండుకుంటే లేపితేమో తిట్టేస్తాడు. ఆ పండుకున్నా అని ఇయ్యలే, లేపలే, నాటకాలు వేస్తుండ్రు.
అరే తాళం ఎందుకు ఇచ్చినావు అమ్మా, నాకు చెప్తే అయిపోతున్నాయా?
అద్దరు సేవ్.
నా దెబ్బ చూస్తావా?
తెలుసు, ఒక్క దెబ్బ దెబ్బకి మొత్తము దద్దరిల్లిపోతుంది.
నా దెబ్బ చూడలే మీరు.
షేక్ ఆడిచ్చినాం.
మేమంతా చిల్లురా, లైఫ్ అంతా చిల్లురా, మాతోటి పెట్టుకుంటే గిప్ప గిప్ప గుద్దుడేరా.
రే బాబు మంచి మర్యాద ఉండని చెప్తున్నా, నువ్వు ఫస్ట్ బండికి అడుగు, అర్థమైందా హర్ష?
మేమెందుకు అడుగుతాం అక్క?
అరే పిచ్చోళ్ళారా, బండిని ఇట్లా చేస్తారా భయ్ హాలత్?
మేమెందుకు అడుగుతామని చెప్తే మొత్తం
ఓ బాగా బాయ్ ఉరికిపోయిన బాయ్ ఇప్పుడు వచ్చి మాట్లాడుతుండు. ఉరికిపోయాను డింగ్ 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 డింగ్
అరే కాదురా భయ్, మనం ఉంటే మాట్లాడుకోవాలి కానీ అరే ఏమేమిరా అని బండి మొత్తం ఇట్లా.
ఎందుకు అన్నతో మాట్లాడి కాదా? బండ్ల మీద చూపిస్తు, బండ్ల మీద
ఉరికిపోయిండు ఉరికిపోయిండు బండ్ల మీద. ఫస్ట్ బండ్ల మీద చూపించింది ఎవరక్క?
ఏందయ్యా ఏందయ్యా నువ్వేందిరా?
హాలత్.
ఫస్ట్ బండి కడుగురి, బండి కడుగురి.
ఆమె దగ్గర అడుగు.
అడిగితే
అరే బండి కడుగుర్రా,
ఎందుకు అడుగుతామా?
కడుగురి. అరే మొత్తం అది కడుగు అన్న బబ్బు, నేను కొట్టేస్తా ఇప్పుడు నేను. ఇగో పోతలే, అస్సలకే పోతలే.
పట్టుకో.
ఇగో ఇట్లా అయిపోయింది పని.
ఏంటిది?
ఇగో ఏం రుద్దురా,
రుద్దు రుద్దనా?
చాలా
ఏయ్, నువ్వెందుకు అనుకుంటున్నావు? అడుగుతాడు.
కడుగు.
దొంగలాగా పండుకున్నప్పుడు తీసుకోవడు కాదు తాళం. అన్న లేచున్నప్పుడు ఏదో ఒకరు
అన్న తెలియకుండా దొంగలా గీయలే, దొంగలా గీయలే.
దొంగలక అన్న లెక్క దొంగ లెక్క ఇయ్యలేను మరి.
మరి నువ్వు ఎందుకు ఇచ్చినావు అమ్మా? నువ్వు ఇయ్యకపోతే ఇవన్నీ కాకపోతుండే.
నువ్వెందుకు అడుగుతున్నావు?
దగ్గర
అడుగుతాడు.
ఎందుకు అడుగుతాం మేము?
అడుగుతాం. రివెంజ్ రివెంజే, రివెంజ్ రివెంజే
చేసుడు వారికే కడుగుడు గిడుగుడు ఉండదు.
ఇక్కడ రా, నువ్వు కడుగో ఇక్కడ.
ఉంటుంది మరి.
నేను అడుగా ఏం చేసుకుంటా చేసుకుంటాను.
ఏమైనా అయ్యా మీ భార్య అంటే లేదన్నమాట. మేమేమంటాం ఇంకా? అయ్యా
చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామా.
నువ్వు చేసినా నేను ఎందుకు కడగలరా?
ఎందుకు ఇచ్చిన తాళం మరి?
ఆ రోజు
నువ్వు ఇస్తేనే కదా
నా వీడియోలో కారు అడుగుతుంటే కారు అడుగుతుంటే
ఇవే చేసిన పనికి మనం చేసిన పనికి ఎలా చూపించుకోమన్నమాట.
ఒకసారి ముఖ చిత్రం చూడండి బాయ్ది, అలిగిపోయింది మొత్తము.
పలిగిపోయింది. వా
అరే ఇది పోతలేదురా కర.
పాస్పోర్ట్లు మంకాళ్ళు టింకుళ్ళు జాంచకండ్రో.
నీకేం అవసరం, ఎందుకు ఇచ్చినావు నువ్వు?
వాళ్ళు బండి కడుగుతా అని చెప్పి ఏ నువ్వు నన్ను తిట్టకు అందరి ముందు, అర్థమైందా?
నీకు సిగ్గు శరం ఉండాలా ఏమన్నా? ఏమెందుకో అంత తెలివి గాడిదివా నువ్వు? అంత తెలివి లేదా నీకు?
ఏం అడిగి తీసుకున్నా? ఎందుకు
అడుగు.
దొంగవా?
ఎందుకు పడుతున్నావు?
ఎందుకు
మాట్లాడలేదా?
ఇగో ఇది పోతలేదు, ఇగో ఇట్లా ఉన్నారు.
మేము కొట్టినామా?
ఏమని ఇట్లా చేస్తారా చాలా?
మరి ఎందుకు ఇచ్చినావు? ఎందుకు ఇచ్చినావు?
దొంగ దొంగ ఏం అడిగి తీసుకున్నావు?
ఎందుకు ఇచ్చినావు? ఎందుకు ఇచ్చినావు? ఎందుకు ఇచ్చినావు? ఎందుకు ఇచ్చినావు?
కడుగుతా అంటే ఇచ్చిన,
ఇప్పుడు
అంటే
అర్థమైందా?
ఏమైతుందా? ఇప్పుడు ఏమైతుంది?
పెట్టేస్తే కూడా
ఆగరా, అది కడుగుతాను తీసుకో. ఇప్పుడు ఏమైంది? కడుగుతున్నాము.
బాబు మంచి ఉండదు, నాతో పెట్టుకోకు, అర్థమైందా?
అడుగుతున్నావు. ఏం చేస్తావు పెట్టుకుంటే?
మీ అన్నలా కాదు నేను, అర్థమైందా?
ఏం చేస్తావు? నేను కూడా మీ ఆయన లెక్క కాదు, మీ
నన్ను తిప్పిస్తుండు,
అన్ననే తట్టుకోలే.
ఆయన కన్నా డేంజరు.
నన్ను దొంగ కొడుకు, నన్ను తిప్పిస్తుండు, వేసిన కొడుకు వాడు.
మాటలు మాట్లాడు, చేతులు చెప్తున్నావు.
సిగ్గుశరం నేను బతుకు.
ఓరు అమ్మా
అక్క మేము బండి అడుగుతా ఉన్నాం, ఇప్పుడు ఏమైతుంది? కడుగుతున్నారు కదా.
అవో అన్నా ఏందన్నా
ఊరికిపోతున్నారు సిగ్గు శరం లేకుండా.
మీ భార్యనే మాట వింటలేదు.
ఏ నువ్వు నన్ను ఎందుకు తిడుతున్నావు?
నీకెందుకు తిన్నా? నువ్వు ఎందుకు ఇచ్చినావు తాళం?
ఒక మాట మేము తాళం ఇస్తేనే కదా మేము బండి తీసుకోమే.
అంత తెలివి లేదు. ఆ తిని తిని తెలివి బుర్ర మొత్తం అవుతుంది.
కరెక్ట్.
ఇగో నువ్వు నన్ను అన్నకు, అర్థమైందా?
ఏంది కొడతా నడు.
నేను కూడా కొడతా, నాకు కూడా కొట్టడం.
కొట్టు మీ భార్యనే కొడతా అంటే మేకలు ఎందుకు ఇక?
అరే మధ్యలో ఫ్యామిలీనే చూస్తున్నా, చొప్పటి కొడతా, చూసుకుంటే మీరు మీరు చూసుకోండి.
ఒక్క నిమిషం అక్క, బండి అడుగుతామని తీసుకున్నాం, ఇప్పుడు ఏమైంది? కడుగుతున్నాం కదా, బండి వాషింగ్ అవుతుంది కదా.
Washing machine
వానుకున్న తెలివి లేదు. వాడు వచ్చి చెప్పిండు నాకు, పప్పాకి మరి గాడిలోకి దారాడు.
Washing powder Nirma,
వాళ్ళంతా కడగనికి ఇచ్చినావంట నువ్వు, వాళ్ళంతా మంచోళ్ళ, వాళ్ళు కడిగా ముఖాల వాళ్ళ
washing powder Nirma కడుగు ఇస్తున్నాం కదా, లాస్ట్కి వాషింగ్ అవుతుంది కదా బండి.
కడుపిస్తాం మనం, కడగం.
మంచిగా అయింది.
నెత్తి మీద నువ్వు ఎక్కించుకొని అట్లా వేసుకున్నావు అర్థమైందా? నేను కాదు, ఏది పడితే అది అడిగితే అది ఇచ్చి, అర్థమైందా?
మీ ఆయన చేసినాడు, మేము చేసినాం.
లాస్ట్కి తాళం ఇచ్చింది ఎవరు?
నెక్స్ట్ టైం నుంచి కొంచెం బుద్ధి ఉంటే అలా నెత్తి మీద ఎక్కించుకుంటావు.
లాస్ట్ తాళం ఎందుకు ఇచ్చినావు?
లాస్ట్కి తాళం ఇచ్చింది ఎవరు? తాళం ఇచ్చింది ఎవరు?
ఎందుకు ఇచ్చినావు తాళము?
దొంగ నమ్మకం ఉంటారు కదా చుట్టుపక్కల, పాములు పొడిచేటోళ్ళు ఉంటారు, నాకేం తెలుసు వెనకాల నుంచి.
అవును నువ్వే కొడుస్తావు, మీ ఆయనకి తాళం ఇచ్చి నువ్వే కొడుస్తావు తాళం ఇచ్చి
ఇప్పుడు లాస్ట్ వర్షన్ నువ్వే అక్క, నువ్వే,
అబద్ధం చెప్పి దమ్ముంటే నిజం చెప్పి నా దగ్గర నుంచి తీసుకుంటే అప్పుడు మీరు మొగళ్ళ నొప్పుట్రా,
ఓరు
నువ్వు కాదు.
అర్థమైందా?
మేము ఆడోళ్ళ
ఆడోళ్ళ సరే, ఆడంగి లెక్కలో వేసుకుంటూ కూర్చోండి. మరి
ఆడంగి లెక్కలే, ఆడంగి లెక్కలే, ఆడంగి ఆడంగిలతోనే మొగడు భయపడుతుంది. అయ్యో అయిపోయింది,
అయిపోయింది, షేక్ అయిపోయింది మొత్తం.
అరే గిట్లా చేస్తారా భయ్ బండి గలీజ్గా?
అలా నువ్వు ఉరికిపోయావు, నువ్వు మాట్లాడదు, నీకు మాట్లాడే
ఏ
ఉరికిపోయి
హక్కు కూడా లేదు.
తప్పురా ఇది, నేను ఒప్పుకోను అసలు.
నువ్వు అట్లేసి ఉరికిపోయినావు.
పాపం
మేమన్నా నించున్నాము, ఇద్దరం నించున్నాం, బాధ అయినా
ఉరికిపోయినా బరాబర్
లేదు నువ్వు ఒక మాట చెప్తా, నువ్వు వాళ్ళు అట్లా కొడుతుంటే ఉరికిపోతావా కాపాడతారా?
ఆనందమైన బాధ.
సిగ్గుండాలరా.
ఏం చేస్తావు?
ఆ టైంలో నేను ఉంటే నాకైతుంది.
Nice nice team work,
Nice team work, team work,
ఎట్లా నువ్వు ఉరికినావు?
nice team work, చాలా బాగుంది మీ టీం వర్క్.
super team, super team ఉన్నాను, Super team.
అరే ఈ చిన్న చిన్న వాట్ల కాదురా భయ్, పెద్ద వచ్చినప్పుడు చూసుకుంటాము.
ఇదే పెద్దది,
ఇదేముందిరా భయ్, ఆల్రెడీ గుడ్లు కొట్టేసారు.
అప్పుడు పెద్దగైనప్పుడు పెద్దగా అయింది అంటారు.
ఇదే పెద్దది.
ఇప్పుడు నేను వెళ్ళిపోయినాను కాబట్టి ఏం మాట్లాడలేను.
వెళ్ళిపోయి మాట్లాడుతున్నారు, ఉరికిపోయారు. ఇది టీమా? మళ్ళీ మమ్మల్ని అంటారు. మేము నవ్వినా
ఇగో ఇది పోతలేదు, ఏం చేయాలో అర్థమవుతలే నాకు.
నవ్వినా ఏడ్చినా కలిసి ఉంటాం మనం.
సింగిల్ ప్రెషర్ ఒకటి మోడ్ ఉంటది కదా, అది పెట్టు.
చెప్పుడు కాదు, ఉరక ముందట నువ్వు మాట్లాడాలి, అర్థమైందా?
నించోాల చూడు ఎట్లా చేస్తాం చూడు, ఒకసారి అలా చూడు పైకి కిందికి.
అయ్యో పాపం
గాయస్ ఇప్పుడు ఏం మాట్లాడినా నాకు పంచి పడుతుంది, నేను కాముషుంటా.
ఘోరంగా
ఇదే మాటలు మేము చేసేదానికి మాటలు కూడా రావు నోట్ల నుంచి.
మళ్ళీ ఎంత హైట్ ఉంది చూడు.
ఆడోళ్ళు ఎంత మొరిగినా మంచి వాళ్ళు వస్తాయి, మొరుగుతుంది కుక్కలు.
అవును ఆడవాళ్ళ దెబ్బ తిన్నారు మరి మొగడు.
మనము గట్టిగా ఇద్దాం ఇమ్రాన్, Revenge బురదలో వండబెట్టి కొడదాం
ఉరికిపోయారు ఆడోళ్ళే.
ఎవరికి
వాళ్ళని.
నువ్వు ఫస్ట్ కాపాడు మీ వాడిని.
మాటలే మాటలే మాటలే,
అరే అరే వద్దు ఇమ్రాన్.
అది గుడ్లతోనే ఏమైంది, మెయిన్ మంట కదా. బండికి మంట అనుకుంటే అప్పుడు మజా వస్తుంది.
పోనీ పోనీ
పెట్రోల్ మంట హైలైట్ ఉంటది కదా.
ఏం లేదు. భయపడం మేము ఉబాన్స్ భయపడం మేము అంతే.
అబ్బా కొట్టాను.
అరే ఎన్నో తట్టుకున్నాం, మీరు ఒక లెక్క అరవైకి చిన్న చిన్న ఇవన్నీ. అరే రావు
దొంగ కిషోర్ గారు ఏమంటారు తెలుసా, లాస్ట్ కి మనమే కడిగేద్దామట, కడిగినాక మొత్తం అయిపోయినాక.
అరే ఏ వాని మీద వేస్తారు. అరే గుడ్లు కొట్టు నాన్న, గుడ్లు కొట్టు, గుడ్లు కొట్టు, గుడ్లు కొట్టు, గుడ్లు కొట్టు
అన్నా, హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ అన్నా. అన్నా అన్నా imrananna నిజామాబాద్
అన్న. గుడ్లు గుడ్లు ఉన్నాయి. అచ్చా అచ్చా, గుడ్లు ఉన్నాయి అన్ని.
అక్క ఇంకో అన్న ఒకసారి జరగానా జరగానా
పెట్టాలా?
మంచిగా చెప్తున్నా, అవసరం లేదు.
అక్క, ఇంకో డీల్ వద్దాం. మా తప్పేమన్నా ఉందా అక్క?
నేను మిమ్మల్ని నమ్మినా నాదే నెక్స్ట్ నేను తీసుకుంటా రివెంజ్,
ఒక్క నిమిషం అక్క, ఆగక్క, మాట్లాడు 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 అక్క, ఆగా
పూర్ణమా అన్నారు.
నెక్స్ట్ రివెంజ్ టైం నాది.
ఇట్లా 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 అక్క. అరే మళ్ళీ ఆపు, మళ్ళీ మళ్ళీ ఆపది అక్క. మాదేం తప్పు ఉంది ఇంట్లో చెప్పు. స్టార్ట్ చేసేది ఎవరు? హైదరాబాద్లో మంచిగా మా జాగాలో మేము ఉండే. ఎవరు వచ్చిర్రు? ఎవరు బండ్లు తీసుకొచ్చిర్రు? సముద్రంలో ఎవరు బండ్లు వేసిర్రు?
సముద్రం కాదు, రివర్ డ్యామ్
డ్యామ్లా సౌండ్ వస్తుంది మళ్ళీ, ఆగు. సముద్రంలో ఎవరు వేసిర్రు బండ్లు? మా తప్పేమన్నా ఉందా? నువ్వు చెప్పు. మేము సైలెంట్గా అడుక్కున్నాం, కాళ్ళు మొక్తామన్నాం, అన్నీ చేసినాం.
కాళ్ళు మొక్కినాము అంతే.
ఎన్ని ఇప్పుడు దీంట్లో మా తప్పేముంది అక్క? ఒక మాట చెప్పు.
అయితే ఇప్పుడు నువ్వేం బాబు చెంచావా?
చెంచా కాదక్క, మేమిద్దరం ఇప్పుడు అన్నకు చెంచలేడా?
అవును, ఇద్దరం చెంచాలు. నాకు నువ్వు చెంచా, నీకు నేను చెంచా.
అయితే నాది చేసి నీకేమైతుంది?
ఓరా నేను అంత కలిసి నవ్వినప్పుడు కలిసి బాధపడాలి కదా మళ్ళా.
అవునా?
నేను అట్లా వెళ్ళిపోలేను కదా.
ఈమె పెడదామా గుడ్డు పెట్టాలా?
అరే చెప్పాలతో చెప్తున్నా.
అక్క ఇప్పుడు నువ్వు చెప్పాక మా తప్పే లేదు దీంట్లో, నువ్వు మాకు సపోర్ట్ ఉండే, నిన్ను మర్చిపోమక్క, నువ్వు
సరే నెక్స్ట్ నా రివెంజ్ చూడు.
కానీ నీ మాట మాట
అవునా?
మా సపోర్టే,
మీ అయినా ఐలాండ్ గుచ్చినావు.
నన్ను మర్చిపోడు కాదు, నన్ను ముంచుతుండ్రు ముంచుతుండ్రు, మళ్ళీ లేపుతుండ్రు, ముంచుతుండ్రు లేపుతుండ్రు దొంగలు.
ముంచుతలేమక్క. ఇంకొక మాట, తప్పు చేసింది
ఇగో నేను ఏం ఫీల్ అవుతాను రా, నాకు కూడా టైం వస్తుంది. మీరు గుడ్లతో చూపించారు, నేను గుడ్లు ఫ్రై చేసి చూపిస్తా, అంటే పండుగ కాలిపోయి చూపిస్తా.
అయ్యే ఎందుకు వెళ్తుంది బండి?
పోనీలే అని చెప్పి లైట్ తీసుకున్నా, ఏడుస్తురు అని. ఇప్పుడు చూడ ఏమంట అన్న,
అన్ని మాటలే కాకాయి,
మాటలే అని చెప్పి కాలు మొక్తా, నేను కాలు మొక్తా అయితే అని చెప్పలే కదా, నేను కాలు మొక్తా అయితే అని నేను చెప్పలే కదా,
కాకాలు అన్ని మాటలే అంట కాకా అంట.
కానీ టార్చర్ అయితే చేసినాం కదా.
కాలు మొక్తా అయితే అని చెప్పలే కదా.
చెప్పకపోయినా నా మేము చిన్న వాళ్ళం మొక్కుతాం, మీరు బాధపడ్డారు అదే చాలు మాకు.
వద్దురా బాబు అన్నట్టయితే చేపించుకున్నాం.
వద్దురా బాబు ఏడిసి బండితో బాధపడ్డాడు.
లైట్ వద్దురా బాబు అని ఎన్నిసార్లు చెప్తాం. అరే ఇటు కుట్రా మీద కొట్టు కింద
అన్నప్పుడు కాదు కాదు కదా, ఏమన్నా మొక్కుతాం కదా.
అయితే అరే అద్దంలో చూసుకొని ఏడుస్తుండ్రా అని సామాన్ అద్దంలో చూసుకొని ఏడుస్తుండ్రా.
అయ్యో పాపం, మీ టీమే టాయిలెట్ ఉరికిపోయాడు.
ఉరికిపోయిండు ఉరికిపోయిండు
సాయి కాదు, ఏదైతే చెరపటి తెనిపించినాం పట్టపట్ట కొట్టి.
అది
ఏరా కొంచెం దగ్గర రా.
చేసి తట్టుకోలేకపోతున్నాం
పాపం చేపియాలా
అరే అంత దగ్గర
మనం.
నాన్న, స్నానం చేపియాలా నాన్న బుజ్జి అమ్మ పాప.
కాదురా. ఆటో సల్మాన్ ఇర్ఫాన్ ఆటో.
అక్క అక్క నీకు అర్థమవుతలే, నువ్వు మా సపోర్ట్
అవసరం
అని
మధ్యలో నన్ను బక్రాన్ చేస్తుండ్రు, అర్థమైంది?
ఒకరేం చేయలే. ఒకటి చెప్తా అక్క, ఇంకో అక్క మేము ఏమైనా ఏం తప్పు చేసినాం నువ్వు చెప్పు.
అవసరమే లేదు.
రావు
ఏం తప్పు నువ్వు స్టార్టింగ్ ఏం చెప్పు, స్టార్టింగ్ ఏం మాట్లాడు.
నేను అక్కడ మాకు సపోర్ట్ చేస్తుంది అంటున్నావు కదా, అదేదో చెప్పి తీసుకోపోతే నేను ఖుషి అవుతుండే.
అవును చెప్తే నువ్వు ఇయ్యవు, బండి ఇయ్యవు కదా అక్క, ఇయ్యవు నువ్వు అన్నం చెప్తావు అక్క.
ఎందుకు నేను మీ టీం కదా ఇస్తుండే.
ఏడిస్తుండే
ఇప్పుడు కూడా నువ్వు సంతోషపడాలా మన టీం గెలిచిందని, టీం గెలిచింది మనది అక్క.
ఏం అవసరం లేదు నన్ను, ఎందుకంటే నీ వల్ల నాకు తిట్లు పడ్డాయి కదా.
మనకి తిట్టుగా దెబ్బలు తిన్నా మనం మారొద్దక్క.
నీ వాళ్ళు దెబ్బలు తినలే.
అక్క టెన్షన్ తీసుకు రేపటి రోజు ఈడు కూడా మా టీమే.
అవునా?
సల్మాన్ టీం నై రే మేరా టీం మన టీమే అన్న.
అవునా?
అగో ఆడెప్పుడు డాడీ టీం ఆడు, వీడు మన టీం అక్క.
ఆడు పప్పు ఆడాడు. ఆడు పెద్ద పప్పు.
వీడు షేరు షేరు, ఇది షేరు.
పెద్ద పప్పు నువ్వురా, నా కొడుకుని అంటున్నావు.
ఈడు పప్పే.
అరే షేర్ రా.
అరే ఇర్ఫాన్ హల్కీ మే జాతా రే.
మండుతుంది.
పొగండి మొఖం.
అమ్మో మండుతుంది మొత్తంకి.
అన్నా.
మండుతుందిరా.
నీకే నువ్వెందుకు వస్తున్నావు? నువ్వు బండి అంటే ఏం సంగం వాళ్ళకి పోస్తున్నావు?
ఏం పోస్తున్నావు?
చేసుకుంటారు స్నానం వదిలే, నీకెందుకు?
కుక్కలకు స్నానం చేయాలి.
కుక్కలు అంటుండ్రా.
సో గైస్ ఫైనల్లీ Babbu స్నానం అయితే అయిపోయింది అనమాట. Babbu Harsha ది ఎందుకు భయ మరి అవసరమా మీకు?
షాంపేవా?
అరే కుక్కలు అన్నట్రా.
మీకు అవసరమా?
అవసరం అంటే రివెంజ్ రివెంజ్ కదా.
రివెంజ్ రివెంజ్ అది కూడా కరెక్ట్.